హలో అండి, ఈరోజైతే ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాక టూ డేస్ వ్లాగ్ అనమాట. ముందు తీయలేదు, సెకండ్ డే వ్లాగ్ ఇది. అయితే ఈవినింగ్ టైంలో అమ్మ ఇంకా రొట్టె చేయాలని చెప్పి పిండి అంతా తీసుకుంటుంది. తర్వాత ఇక్కడ చెల్లి అనమాట, నా సిస్టరు, ఆమె సెంట్రల్ పోలీసు. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో అమ్మ రొట్టె చేస్తుంది. నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. కట్టెల పొయ్యి మీద చేసిన రొట్టెలు ఎంతైనా బాగుంటాయి కదండి. ఇంకా మనకి టౌన్లో ఇదంతా అవైలబుల్ ఉండదు. అయితే నేను కూడా చేస్తాను గ్యాస్ మీదే. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ పొయ్యి మీద చేస్తుంది. నిజంగా రొట్టెలు అయితే వీడియో షూట్ చేస్తున్నానండి, చాలా హ్యాపీగా ఉంది. ఒక సైడ్ గాలి లేసింది, ఒక సైడ్ ఇట్లా అమ్మ పొయ్యి మీద రొట్టెలు చేస్తున్నారు చూడండి. మీలో ఎంతమంది ఇట్లా విలేజ్కి వెళ్ళినప్పుడు రొట్టెలు చేస్తారు? సిటీ వాళ్ళు అయితే నాకు ఒకసారి కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ సిస్టర్ రొట్టెలు పిండి అయితే <laughs> పిసుకుతుందండి, రొట్టెలు చేయాలని చెప్పేసి పిండి బాగా మెత్తగా చేసేస్తుందన్నమాట. జొన్న రొట్టెలు అండి వచ్చేసి. చూడండి ఎంత నీట్గా తడుతుందో, చాలా నీట్గా రౌండ్గా తడుతుంది. చూడు, ఇట్లనే చేయాలి, చాలా నీట్గా చేయాలన్నమాట. చూడు, ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఫ్రెండ్స్, వాయిస్లో ఏదన్నా డిస్టర్బెన్స్ ఉంటే కొంచెం మన్నించండి, ఎందుకంటే విలేజ్లో కదా, అట్లా అందరు బయట కూర్చున్నా ఏమన్నా వాయిస్ వినిపిస్తుంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీలో ఎంతమంది విలేజ్ని ఇష్టపడతారు చెప్పండి. సిటీ బెటరా, విలేజ్ బెటరా? మీరు ఏది ఇష్టపడతారు ఎక్కువ? మీకు ఏది ఇష్టం అండి? మాకైతే నిజంగా విలేజ్లో ఉన్న వాతావరణము, కల్చర్ కానీ, మనుషులు ఏదన్నా కానీ విలేజ్లో చాలా బాగుంటుందన్నమాట. చల్లటి గాలి, ఈవినింగ్ టైంలో కట్టెల పొయ్యి మీద చేసుకొని తినే ఫుడ్డు మనకి చాలా మంచిది కదా హెల్త్కి. మీలో ఎంతమంది ఇష్టపడతారో ప్లీజ్ ఒక్క కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా అయితే ఇది ఏ ఊరి వరకు వెళ్ళిందో కూడా ప్లీజ్ ఒక్క కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, కింద అమ్మ వాళ్ళైతే ఇంకా అమ్మ చెల్లి రొట్టి చేస్తున్నారు. నేనైతే ఇలా మిద్ది పైకి డాబా పైకి అయితే వచ్చేస్తున్నాను. నేను ఇక్కడ మా ఇంటి పక్కల పాప అయితే ఉన్నారు. ఇక్కడ చూడండి, మా చెల్లి పిల్లలు ఇద్దరు పాములు పాములు అనకుండా పిండితో పాములు అయితే చేస్తున్నారనమాట. రొట్టె పిండి తీసుకొని పాములు పాములు అని చెప్పి పాములు చేస్తున్నారు. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. గాలి వస్తుందండి, వర్షం వస్తుంది. ఇప్పుడైతే ఇంకొంచెం వర్షం స్టార్ట్ అయింది. ఇంకా గోరింటాకు చూడండి ఎంత ఎర్రగా పండిందో. ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను చూడండి ఎవరన్నా. మనకి పల్లెటూరులోనేనండి గోరింటాకు చిక్కేది, సిటీలో చాలా కష్టము. అలాగే హెల్త్కి ఎంతో ఐరన్ ఉన్నది ఈ మునగాకు కూడా చాలా మంచిది. ఇది కూడా తీసుకొచ్చుకున్నాం అనమాట, పొడి చేసుకొని పెట్టుకోవాలని. తర్వాత చెల్లి చిన్న కొడుకు అనమాట, వీడు వీడియో తీస్తుంటే సైడ్ సైడే వెళ్తున్నాడు అనమాట. చూడండి గోరింటాకు పెట్టుకున్నాడు. వీడియో తీస్తుంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట బుడ్డోనికి, చిన్న బుడ్డోనికి.
ఇంకా అయితే ఇక్కడ చెల్లి పెద్ద కొడుకు అనమాట, ట్యూషన్ పోయి వచ్చాడు. చూడండి వీడు నా కొడుకు. ఇంకా అయితే ఏం అల్లరండి, అందరు పిల్లలు అయితే కలిసారా. ఇదిగో ఈవినింగ్ ట్యూషన్ పోయి వచ్చిన పిల్లలంతా అదిగో అందరు ఎట్లా కూర్చున్నారు చూడండి ఈవినింగ్ టైంలో. నిజంగా బాగుందన్నమాట. అదే సిటీలో ఉంటే ఒక్కరికొకరు మాట్లాడరు, ఇలా హ్యాపీనెస్ ఉండదు, ఏది ఉండదండి. నిజంగా చెప్పండి అసలు ఇట్లా ఎంత బాగుంది పిల్లలంతా కూర్చొని. మా బుడ్డోళ్ళు చూడండి అంతా ఆడుకుంటుంటే పిల్లలు వీడియో తీస్తుంటే అక్క వీడియో తీస్తుంది అని చెప్పుకుంటున్నారనమాట చెవులో. నాకైతే నచ్చింది. ఇదిగో చెల్లి, చెల్లి కొడుకు, మా బుడ్డోడు వీడియో తీస్తుంటే హాయ్ చెప్తున్నాడు. ఫ్రీ ప్లీజ్ ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు మా విలేజ్ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి నన్ను సపోర్ట్ చేసి మోటివేట్ చేయండి.